గురుకుల పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైం ఉపాధ్యాయులను విధుల్లోకి తీసుకోవాలి. జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైంలను అకస్మాత్తుగా విధుల నుండి తొలగించడం జరిగింది. దీంతో గత కొన్ని సంవత్సరాలుగా గురుకులాల్లోని విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైం సిబ్బంది యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా గురుకులాల్లోని రెగ్యులర్ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులు లేకపోయినా కూడా తరగతుల నిర్వహణ, సూపర్విజన్స్, సెల్ఫ్ స్టడీస్ మరియు హాలిడే వంటి వివిధ రకాలుగా విధులు నిర్వహిస్తున్నాము. గత విద్యా సంవత్సరంలో సెక్రటరీ సార్ ఆదేశాల మేరకు ప్రతిరోజు నలుగురు టీచర్స్ నైట్ డ్యూటీలు నిర్వహించి విద్యార్థుల భద్రత మరియు ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునే వాళ్ళం. రాత్రి సమయంలో కూడా విద్యార్థులకు అనారోగ్యం కారణాల వల్ల ఆసుపత్రికి తీసుకెళ్లి విద్యార్థి యొక్క పేరెంట్స్ వచ్చే వరకు ఆసుపత్రిలోనే ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ విద్యా సంవత్సరంలోని జూన్, జూలై మరియు ఆగస్టులలో జీతాలు ఎంతవరకు రాకపోయినా ఆర్థికంగా ప్రయాణ సమయంలో ఇబ్బందులు కూడా అంకిత భావంతో విధులు నిర్వహిస్తూ ఉన్నాము. శాంక్షన్ పోస్టుల కంటే కూడా ఎక్కువ పార్ట్ టైం సిబ్బంది లేకపోయినా కూడా విధుల నుండి తొలగించడం జరిగిందని, దయచేసి హిందీ 2 అండ్ వొకేషనల్ ఉపాధ్యాయులు మమ్మల్ని వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు. పార్ట్ టైం సిబ్బంది వారి ఆవేదనను తెలియజేశారు. ఇటు కార్యక్రమానికి నారాయణ ఖేడ్ మరియు నల్లా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల పార్ట్ టైం సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా నల్లవాగు నారాయణఖేడ్ పనిలో పనిచేస్తున్నటువంటి మన పార్ట్ టైం టీచర్లకు అందరికీ ఈ టీచర్స్ డే శుభాకాంక్షలు. మనకందరికీ ఇది బ్యాడ్ డే. అసలు యాక్చువల్గా టీచర్స్ డే అని ప్రతి సంవత్సరం జరుపుకున్నప్పుడు ఈ సంవత్సరం చాలా దారుణమైనటువంటి డేగా మాకు సెక్రటరీ మేడం నూతన గవర్నమెంట్ అని మేము ప్రజా గవర్నమెంట్ అని మేము ఎన్నుకున్నటువంటి గవర్నమెంట్ మాకు ఇచ్చినటువంటి మంచి గిఫ్ట్కు thanks చెప్పాలో బాధపడాలో తెలియట్లేదు. సరే, ఇది మన మంచికే అని అనుకుంటున్నా, కానీ అది మన మంచికా కాదనేది తెలియదు. కానీ ప్రభుత్వానికి నేను చూస్తున్నటువంటి ఈ సంవత్సరం మరీ దారుణంగా ఈ ఎస్సీ ఎస్టీ అనే వెనకబడినటువంటి తరగతుల విద్యార్థుల మీదనే ఎక్కువ వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు. మరి ఎందుకనేది తెలియదు. ప్రతి సొసైటీలో మనం చూస్తుంటే అన్ని సొసైటీలో బాగానే ఉన్నా మన కేవలం మన సొసైటీలో జీతాల రీత్యా తక్కువనే, మనం చూసే చూపు విషయంలో తక్కువనే, ఇప్పుడు ఆ బిల్లులు రాక ఆ ఫుడ్ సరిగా వాళ్ళ కుకింగ్ చేయక అట్లా కూడా బాధపడుతున్నాం. అక్కడ ఇన్ని కష్టాలు మేము అనుభవిస్తున్నటువంటి మాకు నువ్వు నిర్దాక్షిణ్యంగా విధుల నుంచి తొలగించడం అనేది మేడం, మరి మీకెంత మంచిగా నచ్చిందో, మరి మీకెంత దేవుడు అంత మంచి హృదయం ఇచ్చిండో మాకు తెలియదు. కానీ ఒకసారి గమనించండి, మీరు పార్ట్ టైం అనే వర్డ్ని యూజ్ చేసి నిన్న కేవలం 4 గంటలు పనిచేస్తారని చెప్పినారు మేడం. కానీ మీ కింది స్థాయి ఆఫీసర్లు ఏం చేస్తుర్రు, ఎంత డ్యూటీ చేస్తుర్రు, మీకు ఆఫీసర్ చెప్పకపోతే వచ్చి మా స్కూల్లో పిల్లల్ని అడగండి, వాళ్ళు చెప్తారు. మేమంటే ఏంది, ఎన్ని ఎప్పటి వరకు ఉంటాం, మేము ఏం చేస్తాం అనేది స్కూల్లోకి వస్తే పిల్లలు చెప్తారు మేడం. దయచేసి మీరు ఆ విధంగా మాట్లాడి మమ్మల్ని కొంచెం బాధ పెట్టినట్టు అనిపించింది. కాకపోతే మీకు అంతనే తెలిసేమో మా గురించి అని మేము అనుకుంటున్నాం. అంతేకాకుండా ఒకసారి చూడండి, నేను రీసెంట్గా లాస్ట్ ఇయర్ కూడా ఒక బాబుకి పాము కాటుకు గురైతే ఆ రాత్రి ఎవరు కూడా స్పందించకపోతే నేను డ్యూటీలో లేకున్నా కూడా 11:40 నేను అబ్బాయిని తీసుకొని హాస్పిటల్ తీసుకెళ్ళిన. అక్కడ కూడా సరైన ట్రీట్మెంట్ అందకపోతే ఏరియా డిస్టిక్ హాస్పిటల్ తీసుకెళ్ళిన ఆ రాత్రి ఒక కార్ తీసుకొని నేను ఆ కార్ని ఎంత స్పీడ్గా తోలినానంటే దాదాపు 80-90 కిలోమీటర్లు కేవలం నేను అర్ధ గంటలో తీసుకుపోయినా. నేను ఆ రోజు నాకు ఏమన్నా అయింటే మీరు ఎవరైనా స్పందించే వాళ్ళ సంగారెడ్డి తీసుకుపోయి ఆ పిల్లాడి ప్రాణాన్ని కాపాడిన. ఇంత ఇలాంటి జాబ్స్ మేము రిస్క్ చేసి కూడా చేస్తుంటే నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఏ కోశాన్ని కూడా ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇమీడియట్లీ మీరు తీసేయడం అనేది మీకు ఎంతవరకు అలా ఓబే అయినరు, మీరు ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపించిందో తెలియదు. ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. ఇప్పుడు మీరు కొత్తగా మాకు ఏదో కాంట్రాక్ట్ ఇస్తామని, అవుట్సోర్సింగ్ నుంచి రిక్రూట్ చేస్తామని డిస్ట్రిక్ట్ కలెక్టర్కి మీకు ఆర్డర్స్ పాస్ చేస్తారు, వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర మీకు సెలక్షన్ చేస్తామని ఒక కాన్సెప్ట్ తీసుకొస్తారు మేడం. Thank you, దాంట్లో మేము బాధపడట్లేము. కానీ ఇప్పటిదాకా మేము చేసినటువంటి సేవలను మాకు పరిగణలోకి తీసుకోండి. మీరు అక్కడ ఎవరో డబ్బులు ఇచ్చిన వాళ్ళకు, వీళ్ళేవో ఇంకా ఎవరో వచ్చిన వాళ్ళకు, కొత్త వాళ్ళకు తీసుకొని వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి మాకు అన్యాయం మాత్రం చేయకండి. మాకు ఎన్ని సంవత్సరాలుగా పనిచేసినా మేము నిజాయితీగా పనిచేసినామా లేదా అన్నది పిల్లల్ని అడిగి పిల్లల నుంచి సరైన డాటాను మీరు సేకరించి మాకు సరైనటువంటి న్యాయం చేయండి తప్ప మీరు ఎవరికో అడిగి ఎవరికో ఆఫీసర్కి అడిగితే మేము ఆఫీసర్కి డబ్బులు ఇచ్చేటటువంటి స్తోమత మాకు లేదు. ఇక్కడ గత 3 నెలలు కూడా జీతాలు ఇవ్వకుండా అడ్జస్ట్మెంట్ చేస్తూ ముందర సాగుతున్నాం. దయచేసి ఆ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. నిజమైనటువంటి డాటా విద్యార్థుల దగ్గర కలెక్ట్ చేయండి, కానీ మీరు ఒక ఆఫీసరు, ఒక ప్రిన్సిపాలు ఎవరో ఒకరి దగ్గర మాత్రం తీసుకోకండి. వాళ్ళ నుంచి మేము డబ్బులు ఇవ్వలేము, వాళ్ళకు మా గురించి పాజిటివ్ చెప్పమని మేము రిక్వెస్ట్ చేయలేము. ఎందుకంటే మేము ఉన్నటువంటి పరిస్థితులు అలాంటి ఈ నిరుద్యోగులుగా ఉన్నాం. ఇంకా మమ్మల్ని వేధిస్తే అది మీకు కూడా మంచిది కాదు, మీకు అది కరెక్ట్ గానే కాదు. దయచేసి మా గురించి మీరు పాజిటివ్గా ఆలోచించి సరైన న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మీకు విన్నవిస్తున్నా. Thank you madam.